చూడండి, ఇవి తుమ్మిక పళ్ళు. మేమైతే తుమ్మిక పళ్ళకైతే ఇదిగో చెట్టుకైతే వచ్చాము. ఈ పైన అయితే కాయలు పళ్ళు ఉన్నాయి. పళ్ళు అయితే చాలా తక్కువ ఉన్నాయి, కానీ ఎంత ఉన్నాయో తినడానికైతే పైకి వెళ్ళి ఎక్కి ఏరి తీసుకొని తింటాము. చూడండి, ఈ తుమ్మిక పళ్ళు ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి. మేమైతే ఇదిగో ఊరు పక్కనే కనుక ప్రతి సంవత్సరం దొరుకుతూ ఉంటుంది. చూడండి, చెట్టు అయితే ఇక్కడ నుంచి పైన కొమ్మ చూసారా? ఈ కొమ్మ అందుకోవడానికి చాలా హైట్లో ఉంది. అందుకే మా వాళ్ళు అయితే తెలివిగా చూడండి రాళ్ళు వేస్తారు. రాళ్ళు వేసుకొని ఈ కొమ్మ ముట్టడానికి చాలా ఇబ్బంది అయిపోతున్నాము. కానీ ఈ కొమ్మ అయితే ఎండిపోయింది. ఏమైనా పట్టుకున్నామనుకో ఇరిగిపోద్ది. అందుకే ఏదో కొమ్మ అయితే అనుకోవడానికి ప్రయత్నిస్తున్నాను. ఈ కొమ్మ అంటే పైకి ఎక్కడానికి సింపుల్గా అయిపోద్ది. నేను మొదలు చాలా పెద్దగా ఉంది, ఎక్కేటప్పుడు ఇబ్బంది అయ్యాము. కానీ ఈ రెమ్మ దొరికిన తర్వాత నాకు సింపుల్గా అయిపోయింది ఎక్కడము. మొత్తానికైతే పైకి ఎక్కిపోయాను. చూడండి, ఇవే తుమ్మికాయలు పళ్ళు. ఇక్కడ పైకి ఎక్కిన తర్వాత పళ్ళు అయితే కొద్దిగా తక్కువ కనబడుతున్నాయి. అందులో చివర్లో ఉన్నాయి అవి, అక్కడ కనబడుతుంది అవి పళ్ళు. ఈ సెట్ వచ్చుకొని కొమ్మలు అయితే చాలా లేతగా ఉంటాయి. చివరికి వెళ్తే పట్టమని ఇరిగిపోతాయి. అందుకే చివరి వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా అయిపోతుంది. ఇవా సెట్ పైన ఎక్కేసుకొని అయితే పండు అయితే చూపిస్తున్నాను. ఇదే ఇవి చూసారా, రెడ్గా అయింది కదా, ఇవి పండిపోయింది. ఈ విధంగా ఉన్నవైతే పండిపోయింది. ఇక్కడ ఒకటి కొద్దిగా పండింది. తర్వాత ఇవి ఇలా రెడ్గా ఉన్నవైతే పండిపోయినట్టే. కొన్ని అయితే ఇలా ఇంకా పండలేదు. ఎందుకంటే ఈ సెట్టు ఊరు పక్కనే ఉండడం వల్ల అయితే మా ఊరి పిల్లలు అయితే వచ్చి చాలా ఎక్కువగా ఏరేస్తున్నారు. అందుకే దొరకవు. కాయలు అయితే ఉన్నాయి చాలా, కానీ అవి చాలా సాధారణంగా పండు అయ్యేసరికి మా చేతికి అందదు. మా ఊరి పిల్లలు చాలా ఎక్కువగా ఇష్టంగా ఇవి తింటున్నారు కనుక దొరకట్లేదు మేము. ఈ తుమ్మిక పళ్ళు చూడండి, చెట్టు పైన నేనున్నాను. చెట్టు పైన నుంచి అయితే నా చేతికి అయితే ఎంత అందినాయో పళ్ళు అవి ఏరుకొని ఇవే ఉన్నాయి. ఇక్కడ నుంచి మా ఫ్రెండ్ అయితే కింద ఉన్నాడు. ఈ పళ్ళు అయితే అడిగించుకొని క్యాచ్ తీసుకొని కింద దిగిన తర్వాత మేము తింటాము. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి ఇక్కడ ఉన్న మొత్తం కాయలే.
ఊరు చూడండి, అది ఊరు. ఊరు పక్కనే ఉండడం వల్ల మాకు సేవ్, ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏరుకోవచ్చు. కానీ చెప్తున్నాను కదా, మా ఊరు పిల్లలు ఎక్కువగా తింటున్నారని. ఈ రెమ్మ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి అవతల. ఇది ఆ రెమ్మ, ఆ రెమ్మలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయి, కానీ చివరిలో ఉన్నాయి ఒకటి. రెండోది ఏంటంటే పుల్లేర్లు చూడండి, చూసారా? నా ఒంటి మీద మొత్తం పుల్లేర్లు అయితే ఎక్కిపోయినాయి. చెట్టు మీద ఉన్నాను నేనైతే, పుల్లేర్లు ఎక్కుతున్నాయి చూసారా? నా మెడలో చెట్లు అలాగున్నాయి, ఇది కట్ చేస్తున్నాయి. దీనివల్ల ప్రమాదం ఏట్లేదు, కానీ కొట్టేటప్పుడు అయితే నొప్పేస్తాయి. ఆ నొప్పి తట్టుకుంటే సరిపోద్ది. అలా మనం కావాల్సిన తుమ్మిక కల పళ్ళు అయితే దొరికిపోద్ది. ఇవి పైకి ఎక్కిన తర్వాత ఇవి ఇంత దొరికింది. ఇవి మొత్తం పళ్ళు మొత్తం మాత్రమే ఏరుకున్నాము. ఇవి చూడండి, పైనుంచి అయితే ఒక రెమ్మ అయితే దించుకున్నాను. ఈ దించుకున్న రెమ్మలో అయితే పుల్లేర్లు చూడండి. నేనైతే పైకి ఎక్కిన తర్వాత ఈ పుల్లేర్లే నాకు సంపు దొబ్బినాయి, అందుకే నేనైతే వేగంగా దిగిపోయాను. రెండోది పళ్ళు నా చేతికి అయితే అందలేదు, ఎక్కడో చివురులో ఉండేవి. ఈ రెమ్మ చాలా మెత్తది, చివురికి వెళ్తే ఇరిగిపోయే అవకాశం ఎక్కువ ఉంది. అందుకే నేను రిస్క్ తీసుకోకుండా అయితే దిగిపోయాను. ఇదొకటి, ఇదొకటి ఇలా అయితే దింపాను. ఇవి మేము పైన చెట్టు మీద కూడా తినేనాను రెండు. ఈ లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను, ఏ విధంగా గుజురు ఉంటుందో. సరే చూడండి, ఇవి చిన్నవి ఉంటాయి. దీనికన్నా వేరే పళ్ళు అయితే సేమ్ ఈ విధంగానే ఉంటుంది, కానీ పెద్ద పళ్ళు ఉంటాయి, పెద్ద కాయలు. ఇవి చిన్న కాయలు అన్నమాట. చూడండి, గుజురు లోపల ఎలా ఉంది, చాలా సూపర్గా ఉంటుంది. ఇది టేస్టీగా తీపిగా ఉంటుంది. గుజురు ఉంది కదా, ఇది చూడండి, ఈ గుజురు అయితే తింటాము. కొన్ని గింజలు అయితే చిన్నవి ఉంటాయి, కొన్ని గింజలు అయితే పెద్దగా ఉంటాయి. పెద్ద గింజలు అయితే మేము బయట జల్లేస్తాము, చిన్న గింజలు అయితే తినడమే. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, అందుకే మేము తినడానికి ఇలా పండయింతే వచ్చేస్తూ ఉంటాము. ఇలా. మేము దింపుకొని తుమ్మిక పళ్ళు ఇవి. నేనైతే కొన్ని తిన్నాను, మా ఫ్రెండ్ కూడా అయితే చూడండి ఇది తింటుండు. చాలా టేస్టీగా బాగానే ఉంటుంది కనుక ఇలాంటి పళ్ళు తినడంలో తప్పేం లేదు. ఇవే చెట్టు అయితే చూడండి పెద్దగా ఉంది, ఎక్కడానికి మేము చాలా ఇబ్బంది పడిపోయాము, చూసారు కదా. ఇది పెద్ద కాయ, ఇది ఒక్కటే పెద్దది. ఇది ఉన్న ఇల్లు చూడండి, ఈ రెండు పెద్దవి, మిగతావన్నీ అలా చిన్నవి ఉన్నాయి. సరే.
ఇవి కొన్ని అయితే చూడండి, ఇందాక తీసినవి అయితే గింజలు చిన్నవి ఉన్నాయి కనుక అవి నమలేసి కొరికేసి తినేనాము. కానీ ఇవైతే బయట ఉమ్మేయాల్సిందే, లోపల తినేద్దామన్నా అది తిక్కిపోతుంది. ఇవి పెద్ద పెద్ద పళ్ళు, పెద్ద పళ్ళు కనుక ఈ విధంగా గింజలు ఉంటాయి. చిన్న పళ్ళు అయితే ఇందాక చూసారు కదా, గింజలు ఏటి లేవు. ఇదొకటి, ఇది ఈ రెండు పెద్ద పళ్ళు, గింజలే గింజలు, గింజలే గింజలు. మేము ఇలా కొండలు ఉండడం వల్ల అయితే మా ఏజెన్సీ ప్రాంతాలు ఇలాంటి ఫ్రూట్స్ అయితే దొరుకుతూ ఉంటాయి కనుక ఇలాంటి కోసం అయితే మేము ఖర్చు చేసుకుని కొనుక్కునే అవకాశాలు ఉండవు. ఇలా చెట్టు మీద ఎక్కి తినేయడమే. ఇవి పైనుంచి దింపేసుకున్న తుమ్మిక పళ్ళు అయితే ఇవి కొన్ని తిన్నాము, ఇంకొన్ని ఉంది కదా, ఈ కొన్ని అయితే మేమైతే తీసుకెళ్ళిపోవడమే. ఇవి పళ్ళు మొత్తం తీసుకెళ్ళిపోతాం మేము. ఈ తుమ్మిక పళ్ళు ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. ఇవి చాలా ఈ సమ్మర్లో ఎక్కువగా ఈ సమ్మర్లోనే దొరుకుద్ది. మూడో నెల నాలుగో నెలలో అయితే దొరుకుద్ది. ఈ నాలుగో నెలలో అయితే మేమైతే చాలా సూపర్గా దొరికాయి. ఇవి చూడండి. కొన్ని ఇవి చెట్టు మీద అయితే ఇలా పగులొచ్చేస్తాయి. ఇలా పగులొచ్చినవి అయితే చాలా పూర్తిగా పండిపోయిందని అర్థము. కొన్ని అయితే చూడండి, ఇవి బ్లాక్లో ఉన్నాయి కదా, ఇవి పూర్తిగా పండలేదు, ఇప్పుడిప్పుడే పండుతున్నాయి. పూర్తిగా పండిపోయినవి అయితే ఇలా ఎరుపులో అయితే చాలా ఎర్రగా ఉంటాయి. ఈ విధంగా వచ్చినవి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి పగిలిపోయింది కదా, లోపల ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇవి పగలొచ్చాయి కదా, పగలొచ్చినవి కూడా ముందు ఇవి పైకి తీసేయాలి. ఇవి పైకి తీసేస్తే తర్వాత లోపల తీయడానికి బాగానే ఉంటుంది. ఇది చూడండి, ఈ పండులో అయితే గింజ అయితే పెద్దది ఒక్కటే ఉంది, మిగతావన్నీ అయితే చిన్నవి ఉన్నాయి. మ్యాక్సిమం ఒక పండుకి 3 నుంచి 4 గింజల వరకే ఉంటాయి, ఎక్కువ ఉండవు. పెద్ద గింజలు లేవు, అన్నీ చిన్న గింజలు, అంటే మింగేవచ్చు, ఇంకా బక్కమైన మింగేయడమే ఇలాంటివి.